Hi అండి, welcome back to my channel Satya pithapuram ammayi. ఇదైతే సండే రోజు మార్నింగ్ అండి. ఇంకా మా పెద్దోడేమో అమ్మ వాళ్ళ ఇంటికి సాటర్డే నైట్ వెళ్తాడా, ఇప్పుడే వచ్చాడనమాట. సో నేనేమో మార్నింగ్ నుంచి ఆ క్లీనింగ్ పనులు అవి చేసుకున్నాను. అంటే మోపు పెట్టుకోవడం, మా లూసీకి స్నానం చేపించేసి బయటంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నేను టిఫిన్ చేసుకోవడానికి బద్ధకం వచ్చేసి, సో నేను మా లూసీ రూబీ కోసం రైస్ కుక్ చేశాను. అదైతే ఇప్పటికి 10 అవుతుంది పనులు అన్నీ అయ్యేటప్పటికి. ఇప్పుడైతే కొంచెం పెరుగన్నం తినేసాను అనమాట. సో మా వాళ్ళు ఏదో మూవీ పెట్టుకుని చూస్తున్నారు. ఇంక సండే వచ్చిందంటే మూవీసే. ఇంకా వాళ్ళు ఏదో మూవీస్ వస్తే ఇంకా అమెజాన్లో కానీ లేదంటే Zee5లో హాట్స్టార్లో ఏదో ఒక మూవీ వస్తే చూస్తూ ఉంటారు. నేను కూడా ఇంట్రెస్ట్ అయితే అలా చూస్తూ తింటూ ఉంటాను అనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని మార్నింగే పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. లేదంటే సండే కాబట్టి మెల్లిమెల్లిగా చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ ఆ పనులన్నీ కంప్లీట్ చేసి ఫ్రెష్ అయిపోయాను. సో ఇంకా ఈరోజు కూడా అంటే వెళ్ళకపోదామని అనుకున్నాను. బట్ సో ఇంకా అమ్మ రమ్మంటే వెళ్ళాను అనమాట. యాక్చువల్గా అక్క మేము వెళ్దామని అనుకున్నాము, కానీ సో అక్క కుదరలేదు, రాలేదు. ఇంకా అమ్మేమో నాకు చెప్పొద్దని చెప్పింది, నువ్వు రావట్లేదని చెప్పకు, చెల్లి కూడా మానేస్తుంది అనేసి. అంటే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట అక్క రావట్లేదని. అంటే నేను కూడా రాకపోతే అమ్మ ఫీల్ అవుతుంది. ఈ మధ్య అయితే ఇంకా అమ్మకి హాస్పిటల్ తిరగడము అదే డల్లో అయిపోయింది, తాతయ్య గారికి హెల్త్ బాగోక. సో ఇంక నేను కూడా రాకపోతే ఫీల్ అవుతుంది అనేసి వెళ్ళాను అనమాట. అంటే మొన్న వెళ్ళాను, ఆ రోజైతే అమ్మ లేదనమాట. నా మొక్కల కోసం మట్టి గురించి వెళ్ళాను అంతే నేను. సో ఇంకా ఈ రోజైతే నేను వెళ్ళేటప్పటికే కుక్ చేసేసింది. అంటే రైస్ పెట్టేసి చికెన్ కర్రీ బిర్యానీ చేస్తానని అన్ని రెడీ చేసింది. కానీ నాకు ఎందుకో తినాలని ఏమి అనిపించలేదు. ఇంకా చికెన్ కర్రీ అమ్మ చాలా బాగా చేస్తుంది కాబట్టి కర్రీ ఒకటి సరిపోతుంది. సో లేదంటే ఈవినింగ్ చేసుకుందాం అనేసి ఇంకా స్టాప్ చేపించేసాను. సో ఇంకా నాన్న ఇంకా అమ్మ నేను అందరూ ఒకేసారి తినేసాము. తినేసి నాన్న అయితే ఇంకా కాసేపే టీవీ చూస్తాడు, నైట్ కూడా తొందరగా పడుకుని పోతాడు, తెల్లవారుజామున వెళ్తాడు కాబట్టి పొలానికి. ఇంకా మధ్యాహ్నం పిల్లలు ఉన్నారంటే మూవీ చూడడం, వాళ్ళతో అరుస్తూ తిరుగుతూ ఉంటాడు అనమాట. సో ఈ మధ్య మా పెద్దోళ్ళు లేకే మా నాన్న బెంగ పెట్టేసుకుంటున్నాడు, రావట్లేదు పిల్లలు అనేసి. సో అస్తమాను వెళ్ళేవన్నమాట. వెళ్ళేదాన్ని నేను, అక్క వచ్చిన రాకపోయినా నేను వెళ్ళేదాన్ని. తను కూడా వచ్చేది. వీక్లీ వన్ టైం అన్న వెళ్ళేవాళ్ళని. ఇప్పుడు ఇంకా వెళ్ళడం చేయడం కుదరట్లేదు. దానికోసం నన్ను తిడతా ఉంటున్నారు అనమాట రావట్లేదు అనేసి. ఇంకా మేము పిల్లలు వస్తే మెయిన్ హ్యాపీ, నాన్నకి ఎక్కువ, మాకన్నా ఎక్కువ పిల్లల మీద బెంగ ఎక్కువ అనమాట. ఇంకా మా పెద్దోడు ఏంటంటే వాడు చిన్నప్పటి నుంచి ఇంకా అక్కడే ఉన్నాడు కాబట్టి అలవాటు. ఇంకా అంతే. ఇంక ఇంటికి 3:30 కల్లా వచ్చేసాను. వెళ్ళడమే 12:30కి వెళ్ళాను, 3కి వచ్చేసాను అనమాట. మా వాళ్ళు కటింగ్ చేయించుకుంటా అనేసి బాగా జుట్టు పెరిగిపోయింది. ఇంకా మా కో సిస్టర్కి డెలివరీ అవ్వడం వల్ల ఇంకా కటింగ్ కానీ హెడ్ బాత్ కానీ చేయకూడదు అనేసి. సో ఈరోజు ఆ పురిటి స్నానం అయితే అయిపోయింది. దానికోసం ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను హెడ్ బాత్ చేసేసాను. వాళ్ళు కూడా మార్నింగ్ చేస్తారు, మళ్ళీ కటింగ్ చేయించుకుని ఇంకా చేస్తున్నారు అనమాట. ఎందుకంటే జుట్టు పెరిగిపోతే నాకు అస్సలు నచ్చదు, నాకన్నా ఎక్కువ వాళ్ళ డాడీకి అసలు నచ్చదు అనమాట. ఇంకా కటింగ్ మా పెద్దోడికి బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. సో ఇంకా దాన్ని కటింగ్ చేయించేసుకుని ఈరోజు సండే కదా దట్టు ఇంకా మూవీ చూడకుండా ఉండలేకపోతున్నారు. ఇంకా Pushpa2 moviki అయితే వెళ్ళారనమాట. సో ఈవినింగ్ ఫస్ట్ షోకి అయితే వెళ్ళడానికి కోసం ఇంకా నన్ను అయితే ఇంకా కంగారు పెట్టేశారు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనేసి. ఇంకా నేను అక్కడ టీ తాగేసి 3:30 కల్లా వచ్చేసి ఇంకా దారిలో నాన్న నన్ను తీసుకొచ్చేసాడు. మా పెద్దోడు చిన్నోడు అయితే వస్తున్నారనమాట కటింగ్ చేయించుకోవడానికి. వాళ్ళకి దారిలో కటింగ్ చేయించుకుని వస్తారు. నేనైతే నాన్న కూడా వచ్చేసాను. ఇంకా అమ్మ అయితే ప్రసాదం ప్రిపేర్ చేసింది. అలాగే కొన్ని వెజిటేబుల్స్, ఇంకా చికెన్ కర్రీ. ఈరోజు ఆఫ్టర్నూన్ కానీ నైట్కి కానీ కుక్ చేసే పని లేదు. సో ఇది ఒక మంచి పని. ఈరోజు సండే కొంచెం ఖాళీ అన్నట్టు అనిపించింది మిగతా పనులు చేసుకోవడానికి. నాకు 1 మంత్ నుంచి ఇంకా నాన్ వెజ్ కుక్ చేయక, నాన్ వెజ్ కుక్ చేయాలంటేనే ఏదోలా అయిపోతుంది అనమాట. అసలు బద్ధకం వచ్చేసింది. ఎంత నాన్ వెజ్ వండేదాన్నో, బిర్యానీ చేసేదాన్ని. అసలు బిర్యానీ చేయాలన్నా ఇంకా కుక్ చేయాలన్నా బద్ధకం అనిపిస్తుంది అనమాట. ఇంకా చికెన్ కర్రీ ఉంది, అలాగే కొంచెం మటన్ కర్రీ ఉంది, ఇంకా రెండు సరిపోతాయి అనేసి కొంచెం రసం ఉంటే సరిపోతుంది అనేసి ఇంకా అది తినడికి మా పిల్లలు తీసుకొచ్చారు, సరిపోతుంది. తర్వాత అయితే బిర్యానీ కూడా పంపించారనమాట. సో ఇంకా నేనేమనుకున్నానంటే సో వాళ్ళకి రైస్ కుక్కర్లో పెట్టేసి కొంచెం కొంచెం రైస్ పెట్టేద్దాం, మూవీ నుంచి వచ్చిన తర్వాత అయితే తినరనేసి. సో ఏం చేశాను, రైస్ పెట్టాను అనమాట. పెద్దోడు కొంచెం లేట్ అయిపోయింది కటింగ్ నుంచి వచ్చేసరికి, చిన్నోడైతే తొందరగా వచ్చేసాడు, వాడైతే కొంచెం రైస్ తినేసాడు. ఇంకా పెద్దోడైతే నైట్ ఎంత టైం అయినా వచ్చాక తింటాడు, వీడు అలా కాదు వెంటనే పడుకుని పోతాడు. సో ఇంకా ఏం చేశానంటే ఇంకా పెట్టేసి రైస్ పెట్టేసి వాడికి నేను కూడా తినేద్దామనేసి. అసలు వీళ్ళకి జాలే లేదబ్బా, అసలు వస్తావా అని కూడా వాళ్ళు అడగలేదు నన్ను. అంటే జోక్ గానే, అంటే నేను వెళ్ళను, మూవీ అంత ఇంట్రెస్ట్ ఈ మధ్య ఉండట్లేదు, నా పనులు నాకు సరిపోతున్నాయి అన్నమాట, వెళ్ళే అంత ఇంట్రెస్ట్ అసలు లేనే లేదు. జస్ట్ అలా అన్నారు, కాకపోతే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళు కటింగ్ చేపించేసుకొని ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయారు, స్టార్ట్ అయిపోయారు. మూవీ అంటే ఇంకెక్కడ లేని పండగ వాళ్ళకి. సో ఇంకా నాకెందుకో అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట, లేదు ఈ మధ్య పోయింది. ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా బట్టలు అవి తీసుకుంటూ ఉన్నాను. ఇంకా వెళ్ళలేదు, రెడీ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే బట్టలు తీసుకునేటప్పుడు పక్కన మేడ మీద ఈరోజు హల్దీ ఫంక్షన్ ఏదో జరుగుతుంది. సో ఈరోజు చాలా గృహప్రవేశాలు సండే రోజున మ్యారేజ్లు అవన్నీ ఉన్నాయట కదా, చూస్తున్నాను అనమాట, అక్కడ కనిపిస్తుంది. సో అది చూస్తున్నాను. అంటే మరీ ఎక్కువ డెకరేషన్ అవన్నీ లేదు, సింపుల్గానే జరుగుతుంది. ఎక్కువ జనం ఉండేటప్పటికి అప్పుడు అర్థమైంది అనమాట హల్దీ జరుగుతుంది అంతా. ఇప్పుడు ఎల్లో కలర్ డ్రెస్ కోడ్ కదా. సో తర్వాత అయితే నేను ఏదైనా చూసాను అనుకోండి, మా రూబీ కూడా ఎక్కుతూ ఉంటుంది. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఇంక నేను నా పనులు నేను చేసుకుంటున్నా. అంటే టమాటాలు ఇవన్నీ ఇచ్చింది, అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని బట్టలు కొన్నైనా మడత పెడదాం, బాగా ఫుల్ అయిపోయాయి. సో ఇంకా అక్కడ ఉన్నాను అనుకోండి అమ్మ వాళ్ళ అసలు యాక్చువల్గా రాబుద్ది కాలేదు. సో అలా తిరగడానికి ప్రశాంతంగా ఉంటుంది అక్కడ, ఆ వెదర్ చాలా బాగుంటుంది పొలాలు కాబట్టి. కాకపోతే అక్క రాకపోయేసరికి నాకు కూడా ఇంకా వెళ్దాము అని అనిపించింది. ఇంకా అందరం ఉంటే సరదాగా ఉంటుంది. సో ఇంకా అలా పక్కన పొలాలు అవన్నీ ఉంటాయేమో, చాలా చల్లగా గాలి వేస్తుంది, ఫ్రీగా ఉంటాము. ఎంతైనా అత్తగారి దగ్గర అంత ఫ్రీ ఉండలేము కదా, అక్కడైతే ఫ్రీగా ఉండగలుగుతాము. సో తిరిగేస్తాను. సో ఇంకా కుక్ చేసే పని ఉండదు. సో ఇక్కడ అనుకోండి పెట్టుకోవాలి, బట్టలు మడత పెట్టుకోవాలి, వంట చేసుకోవాలి, మా లూసి రూబీకి పెట్టాలి, టైం టు టైం అలాగా షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. అక్కడైతే వెళ్ళిన దగ్గర నుంచి కూర్చుని ఉంటాను, లేదంటే బయట అలా తిరుగుతూ ఉంటాను. సో అక్కడ కూడా సందడిగా ఉంటుంది. మ్యాక్సిమం చాలా మంది వచ్చేసారు. సో అపార్ట్మెంట్స్కి చాలా సందడిగా ఉంటుంది. ఈరోజు సండే మంచిదిగా అట కదా, ఈరోజు కూడా చాలా మంది గృహప్రవేశాలు అయితే జరిగాయి. సో మంచిగానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని షాప్స్ అవి లేవు. పిల్లలకి ఉన్న వాళ్ళు ఏంటంటే స్కూల్కి అది చాలా దూరం ఉంటుంది. సో ఇంకా కుక్కర్లో రైస్ పెట్టేశాను. తర్వాత అయితే ఫస్ట్ మా లూసి రూబీకి పెట్టేశాను అనుకోండి, నాకు ఒక్క పని అయిపోతుంది అనేసి ఫస్ట్ వాటికే పెడతాను. ఇంకా మా రాజేష్, మా చిన్నోడు ఏంటంటే రెడీ అయిపోతున్నాడు మూవీకి, వాడికి ఫ్రెష్ అయిపోయాడు. మా పెద్దోడు ఇప్పటికొచ్చి రాలేదు, ఇంకా వాడు లేట్ అయింది. ఇంకా వాడు వచ్చి ఎప్పుడు ఫ్రెష్ అయ్యి వెళ్తాడో, టైం వచ్చేసి 6:15 కంటే టైం అయితే మూవీ టైము. వీడు ఎప్పటికి వెళ్తాడో తెలియదు, ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది. సో తర్వాత వాటికి పెట్టేసిన తర్వాత నేను బిర్యానీ తింటున్నాను అనమాట. అప్పుడే పంపించారు అత్త, ఇంక తింటా ఉన్నాను. మా వాళ్ళు ఏంటంటే మూవీ చూసే ఎగ్జైట్మెంట్లో వాళ్ళకి వద్దని చెప్పేశారు, నో చెప్పేశారు. నేను తినండి అని కూడా ఇవ్వలేదు, ఎందుకంటే ఫ్రైడే నైట్ నాకు చెప్పకుండానే తినేశారు. ఇంక ఈరోజు అయితే వాళ్ళకైతే పెట్టలేదు, అంటే కొంచెం తినిపించానులేండి, కాకపోతే ఫుల్గా ఏం పెట్టలేదు. వాళ్ళు కూడా మూవీ ఎగ్జైట్మెంట్లో నార్మల్ రైసే తినేసాడు. ఇంకా చికెన్ కర్రీ కొంచెం మటన్ ఉండింది కదా, రసం సరిపోయింది. ఇంకా మార్నింగ్కి ఆనియన్స్ అయితే లేవు ఈరోజు. అసలు యాక్చువల్గా మార్నింగ్ చికెన్ కర్రీ తెచ్చినప్పుడు తెప్పిందామని అనుకున్నాను, కాకపోతే ఇంక ఈరోజు వంట చేసే పనే లేదు కాబట్టి ఇంక తెప్పించలేదు. ఇంక ఈవినింగ్ వచ్చేటప్పుడు సో ఇంకా మా వాడు కటింగ్ చేయించుకుని వచ్చేటప్పుడు తీసుకొచ్చాడు అనమాట. ఇంకా వాడైతే ఇంకా వెంటనే ఫ్రెష్ అయిపోయి మూవీకి అయితే వెళ్ళిపోయారు. అప్పటికే 6 అయిపోయింది, లేట్ అయిపోయింది. సో ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇవన్నీ సర్దుకొని ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా పడుకుని పోవడమే అనమాట. అంటే టీవీ చూస్తూ పడుకుని పోవడమే. ఈ మధ్య తొందరగానే నిద్ర వచ్చేస్తుంది, పడుకుని పోతున్నాను అనమాట. మార్నింగ్ నుంచి అసలు పడుకోవడానికి అసలు ట్రై చేయను. ఆఫ్టర్నూన్ అయితేనే పడుకుంటే ఇంకా అదే అలవాటు అయిపోయి నెక్స్ట్ డే అదే టైంకి నిద్ర వస్తుంది అనేసి ఇంకా అందుకోసం అయితే ఇంకా ఇప్పుడు పనులన్నీ ఎర్లీగా కంప్లీట్ చేసుకుని పడుకుని పోతాను అనమాట. అలా పడుకుంటేనే మార్నింగ్ టైం తొందరగా 4-5కి మెలకు వస్తుంది. 5కి 5:30కి లోపు అయితే లెగుస్తున్నాను, లేదంటే 6 వరకు లేచేదాన్ని కాదు. కాకపోతే టిఫిను పిల్లలకి బాక్స్ లేట్ అయిపోతుంది, ఇంకా అందుకోసం 5:30 కల్లా లేచేస్తున్నాను అనమాట. సో ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేస్తాం, అదే బెస్ట్ కదా. సో అదే ఫాలో అవుతున్నాను. కానీ అప్పుడప్పుడు మిస్టేక్ అయితే అవుతుంది, ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకున్నాం అనుకోండి ఇంకా నైట్ చచ్చామే. సో ఇంక నిద్ర రాదు, మళ్ళీ తొందరగా లేవలేము. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి పడుకుని పోవాలి. సో టైం అయితే 6:30 ఆ టైం అవుతుంది అన్నమాట. మా వాళ్ళు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళారంటే అప్పటికి లేట్ అయిపోయింది అనమాట పాపం. మా వాడు కటింగ్ చేయించుకుని వచ్చేటప్పటికి, అంటే ఈరోజే అన్ని పనులు పెట్టుకోవడమా అంటే బాగా హెయిర్ పెరిగిపోయింది, నాకు చిరాగ్గా అనిపించింది అనమాట అందుకోసం. సో వాళ్ళు కటింగ్ చేయించుకుని వస్తే నాకు ఎందుకో ఊపిరాడినట్టు ఉంటుంది, ఆ చిరాకు అంతా పోతుంది, లేదంటే కళ్ళ మీద చెవుల మీద పడిపోతున్నాయి. సో ఇది వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.